So hello friends, welcome back to our YouTube channel. So friends, Indiramma ఇల్లు ఎల్ వన్ లిస్ట్లో ఎవరైతే మంజూరు అయినాయో పేర్లు వాళ్ళే వచ్చేసి సో ఇళ్ళకి సంబంధించిన ఏదైతే కన్స్ట్రక్షన్ వర్క్ ఉందో అదైతే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో మీలో ఎవరికన్నా ఎల్ వన్ లిస్ట్లో ఉన్నట్టయితే వాళ్ళు మాత్రం అసలుకే దీన్ని ఉపయోగించుకోకుండా వినియోగించుకోకుండా మీకు అప్డేట్ తెలియకుండా ఉన్నారంటే సో చాలా కష్టమైపోతుంది అనమాట. సో వాళ్ళైతే ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు ఏదైతే అప్డేట్ ఉన్నాయో వాటిని పాటించాలి. సో అదేవిధంగా మీరైతే ఇళ్ళని నిర్మ నిర్మాణం చేసుకోవాలన్నమాట. మీకు ఏదైతే పేరు వచ్చిందో దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో ఎందుకంటే మీరు ఒకవేళ సద్వినియోగం చేసుకోకపోయారు అనుకోండి, సో లిస్టు నుంచి మీ పేరు వెళ్ళిపోతుంది. సో అదేవిధంగా కాకుండా మళ్ళీ మీకు నెక్స్ట్ రాబోయే పథకాల్లో కూడా మీకు ఏది ఏది అంటే ఏది మీకు ఏ పథకాల్లో మీకు ఆస్కారం ఉండదన్నమాట. సో ఏదైనా ఇల్లు సంబంధించి వేరే ప్రభుత్వం ఏదైనా వచ్చిందనుకోండి, ఫర్ సపోజ్ ఫ్యూచర్లో ఏదైనా వచ్చిందనుకోండి, అది కూడా అప్లై చేసుకొని ఉండదన్నమాట ఇల్లుకు సంబంధించిందే. సో ఆ ఇల్లునైతే మీకు కేటాయించడం జరగదన్నమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరైతే కంపల్సరీగా ఇవి ఈ ఇదైతే ఏదైతే లిస్ట్లో మీ పేరు ఉందో అది కంపల్సరీగా మీరు దాన్ని మంజూరు అయితే చేసుకోండి. సో అదేవిధంగా కన్స్ట్రక్షన్ పనులు అయితే మొదలు పెట్టండి. సో ఇప్పుడు వచ్చేసి మీరు వెళ్ళిపోయి తొందర తొందరగా మీ పనులన్నీ మన ఎవ ఎవరైతే ఏరియా ఏరియాకి సంబంధించిన ఆఫీసర్ ఉంటారో వాళ్ళని అయితే కలిసేసేయండి. సో కలిసేసి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిదని చెప్పేసి వాళ్ళతో మాట్లాడండి ఒక కొద్దిసేపు. సో అప్పుడు మాట్లాడినాక మీకు క్లారిటీగా అనేది తెలుస్తుంది అనమాట. సో దీన్ని అయితే కంపల్సరీగా వినియోగించుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో విషయం మీకు చెప్పాల్సిన ఏంటి అంటే, మీరు ప్రతిసారి గూగుల్లోకి వెళ్ళి చూస్తున్నారు కదా మీ అప్లికేషన్ స్టేటస్ అనేది. సో మీరు క్రోమ్లోకి లేకపోతే గూగుల్లోకి వెళ్ళిపోయి అది వెబ్సైట్ పేరు కొట్టేసి ఆ విధంగా సెర్చ్ చేసి మళ్ళీ ఇట్లా లోడింగ్ అనేది చాలా ప్రాసెసింగ్ అనేది జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించి మనకు డైరెక్ట్ మన ప్లే స్టోర్లోనే ఒక అప్లికేషన్ ఉందన్నమాట, ఇందిరమ్మ ఇల్లు అని సంబంధించి. సో ఆ అప్లికేషన్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకో చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో దాని గురించి మీరు సింపుల్గా ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ మొబైల్ డేటా ఆన్ ఆన్ చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్లే స్టోర్ ఉంటుంది కదా, సో ఆ యాప్ని ఎలా ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మీరు ప్లే స్టోర్ అయితే ఈ విధంగా కనబడుతుంది అనమాట లోగో. దాని మీద ప్రెస్ చేసిన తర్వాత మీకు ఈ విధంగానైతే ఇంటర్ఫేస్ కనబడుతుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, సెర్చ్ బార్ కింద ఉంది కదా, సో అక్కడ టైప్ చే దాన్ని ప్రెస్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఏమని సెర్చ్ చేయాలంటే ఇందిరమ్మ ఇల్లు అని సెర్చ్ చేయండి, అంతే సింపుల్. మీకు స్పెల్లింగ్ రాకపోతే సైడ్లో ఇస్తాను, ఇక్కడ కూడా మీరు చూసుకొని జస్ట్ అది ఏమైతుందో పేరు అక్కడ కొట్టేసేయండి. అది కొట్టేసిన తర్వాత మీకు స్టార్టింగ్లోనే అప్లికేషన్ అనేది రావడం జరుగుతుందన్నమాట. సో దాన్ని ఏం లేదు, జస్ట్ దాన్ని ప్రెస్ చేసిన తర్వాత మీకు ఇన్స్టాల్ అనే బటన్ కనబడుతుంది కదా, సో దాన్ని అయితే ప్రెస్ చేయండి గైస్. సో దాన్ని ప్రెస్ చేసిన తర్వాత మీకు విత్ ఇన్ సెకండ్స్లోనే ఈ యాప్ అనేది ఇన్స్టాల్ కావడం జరుగుతుంది. ఇన్స్టాల్ అయినాక మీకు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిదో చెప్తా. ప్రస్తుతానికి ఇన్స్టాల్ అవుతుంది కదా, మీరు చూడండి. సో ఆ బ్లూ కలర్ బటన్ పైన ప్రెస్ చేసిన వెంబటే మీకు ఈ విధంగానైతే డౌన్లోడింగ్ అని పడుతుంది. సో మీ నెట్ ఫాస్ట్ ఉన్నట్టయితే తొందరగా అయిపోతుంది అన్నమాట డౌన్లోడింగ్. సో మీరు ఇక్కడ చూడొచ్చు, నాదైతే స్టార్ట్ అయిపోయింది. సో మీ డౌ మీ నెట్ స్పీడ్ కూడా చూసుకోండి. ఒకవేళ మీ దగ్గర నెట్ లేకపోతే వైఫై కూడా ఆన్ చేసుకొని మీరు ఈ విధంగా ఇన్స్టాల్ అయితే చేసుకోండి. జస్ట్ థర్టీన్ ఎంబీ మాత్రమే ఉందన్నమాట. సో దాన్ని అయితే ఇన్స్టాల్ చేసుకున్నారు అనుకోండి, మీకు నెక్స్ట్ ఏది ప్రాబ్లం ఉండదన్నమాట. సో దక్కన మీరు ఏం చేస్తారంటే ఒకసారి లాగిన్ చేసుకుంటే నెక్స్ట్ టైం నుంచి మీరు డైరెక్ట్ మీ స్టేటస్ ఏందని విత్ ఇన్ సెకండ్స్లో తెలుసుకోవచ్చు అనమాట. సో ఫైనల్లీ గైస్ నాదైతే డౌన్లోడ్ అయిపోయింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మీకు సింబల్ కనబడుతుంది కదా, ఈ ఇలాగనైతే ఉంటుంది అన్నమాట.
సో దాన్ని అయితే ప్రెస్ చేసుకోండి మీ ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత. సో ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత కొద్దిగా లోడింగ్ అనేది తీసుకుంటుంది. సో దాంట్లోనైతే వెయిట్ చేయండి ఒక ఫైవ్ సిక్స్ సెకండ్స్. దాని తర్వాత మీ డైరెక్ట్ లాగిన్ పేజ్ వచ్చేసి రెడీ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఇక్కడ మీరు లాగిన్ పేజ్లో చూడవచ్చు, ఆఫీసర్ లాగిన్, మన బెనిఫిషియరీ లాగిన్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. సో మీరు వచ్చేసి ఏం సెలెక్ట్ చేసుకోవాలంటే బెనిఫిషియరీ లాగిన్ అని సెలెక్ట్ చేసుకోవాలి. సో మీరు ఒకవేళ ఆఫీసర్ అయితేనేమో ఆఫీసర్ లాగిన్ అని చెప్పేసి ప్రెస్ చేసుకోవాలి. ఒకవేళ బెనిఫిషియరీ అంటే లబ్ధిదారు అనమాట. సో వాళ్ళైతే మన బెనిఫిషియరీ కింద లాగిన్ చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదో ఒక నా మొబైల్ నెంబర్ కొట్టేస్తున్నా. సో ఈ విధంగా మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఇస్తారో అప్లికేషన్కి రిజిస్ట్రేషన్కి ఇస్తారు కదా, సో అదే మొబైల్ నెంబర్ పైన మీకు ఓటీపీ వస్తుంది అనమాట. సో ఆ ఓటీపీ ఈ విధంగా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నెంబర్ కొట్టుకున్న తర్వాత మీకు లాగిన్ అని ప్రెస్ చేయాలి. దాని తర్వాత మీకు ఓటీపీ వస్తుంది అనమాట. సో ఆ ఓటీపీని అయితే ఎంటర్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్ లాగిన్ అంటే స్టార్ట్ అయిపోతుంది అనమాట యాప్ వచ్చేసి. మీ స్టేటస్ ఏంది, మీ అంటే మీ అప్లికేషన్ ఎక్కడి వరకు వెళ్ళింది, ఏం చే అంటే ఏం ప్రాసెస్ జరుగుతుందని చెప్పేసి ఈజీగా ఇక్కడి నుంచి అనేది తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ యాప్లో వచ్చేసి మీకు చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది కంపారిటివ్లీ మనం క్రోమ్లో చూసిన దానికంటే. సో సో మీరైతే ఇన్స్టాల్ అయితే చేసుకొని పెట్టుకొని ఈ విధంగా సింపుల్గానైతే చేసుకోండి. సో ఊకే దాంట్లోకి వెళ్ళి లేట్ అవుతుంది కదా మీకు వచ్చేసి. సో దాన్ని బట్టి కొంతమందికి స్పెల్లింగ్స్ వస్తాయి, కొంతమందికి రావు కాబట్టి డైరెక్ట్ అప్లికేషన్ అనేది ఒక్కసారి లాగిన్ చేసుకున్నారు అనుకోండి. సో నెక్స్ట్ టైం డైరెక్ట్ ఒక క్లిక్తో మీరు తెలుసుకోవచ్చు అనమాట మన స్టేటస్ ఏడాకి వచ్చిందని చెప్పేసి. సో దాంట్లో రిఫ్రెష్ ఆప్షన్ ఉంటుంది కదా, డైలీ ఓపెన్ చేసి రిఫ్రెష్ కొట్టినట్టయితే మీరైతే డైరెక్ట్ మీరు స్టేటస్ అనేది మీకు ఈజీగా తెలిసిపోతుంది. సో ఫైనల్లీ ఇది గైస్ ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసుకోండి. సో అదే విధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన ఏ అప్డేట్ అయినా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీ మన ఛానల్ని అయితే రోజు చెక్అవుట్ చేసి ఫాలో అప్లోనే అయితే ఉంటుంది. సో అంతవరకు బాయ్ బాయ్.